మొత్తానికి బీచ్కి అయితే వచ్చేసాం అనమాట. ఇది కొంచెం ఖాళీగా ఎవరు లేని ఐసోలేటెడ్ ఏరియా అనమాట. ఇక్కడ వెడ్డింగ్ షూట్ అది తీసుకోవడానికి బాగుంటుందని ఇక్కడికైతే వచ్చాము.
ఏ చిన్నారి, ఏ చిన్నమ్మ, చెప్పులు తీసినాడు, లేకపోతే తెగిపోతాయి, తెగిపోతాయి ఇసుకలో నడిస్తే. అవును.
అమ్మాయి వాళ్ళు ఇంకా రాలేదు. ఈ లోపుగా దీనికి అబ్బాయికి అయితే ఇక్కడ చీకటి అయిపోతుందని చెప్పి సపరేట్గా కొంత వెడ్డింగ్ షూట్ అయితే తీశారనమాట, కొన్ని పిక్స్ అవిను. అయితే ఈ లోపుగా మేము ఈ సైడ్కి వచ్చేసి ఇంకా ఇక్కడ పిల్లలు అది కూడా ఫుల్ ఎంజాయ్ చేశారు. మేము కూడా కొన్ని పిక్స్ అవి తీసుకున్నాం, సరదాగా గడిపామన్నమాట. ఇంకా కొంచెం ఎర్లీగా వస్తే ఇంకా బాగుండేది అనిపించింది. అయితే ఈలోపు అమ్మాయి వచ్చిన తర్వాత వాళ్ళిద్దరికీ కలిపి కొంత షూట్ అయితే చేశారు. ఇక్కడ మనకైతే కనబడట్లేదు చీకటి అయిపోవడం వల్ల. అక్కడ లైట్ ఫోకస్ చేసి కొంచెం సేపు అయితే తీశారు. ఇంకా అప్పటికి కెమెరామ్యాన్ అన్నారనమాట, ఇంకా ఇది ఈ ఫొటోస్ ఎంతవరకు వస్తాయి గ్యారంటీ లేదని. ఇంకా అక్కడితో స్టాప్ చేసి మళ్ళీ పెళ్లివారు వ్యాన్లోనే మమ్మల్ని డ్రాప్ చేసి వెళ్తా అన్నారు. ఇంకా వ్యాన్ ఎక్కేసాం అనమాట. సరదాగా మాట్లాడుకుంటూ వెళ్తున్నాము. వైజాగ్లో మెయిన్ బీచ్ ఏరియా ఉంటుంది కదా, మెయిన్ రోడ్ ఉంటుంది. మెయిన్ రోడ్ పక్కకే బీచ్ అనేది ఉంటుందన్నమాట. ఆ ఏరియా మీదుగా వెళ్తున్నాము. ఇటు సైడ్ రైట్ సైడ్ అయితే అన్నీ ఇంకా చూడటానికి ఎవరైనా వైజాగ్ విజిట్ చేసే వాళ్ళకి చూడటానికి చాలా రకాలు ఉన్నాయన్నమాట. అక్వేరియం లాంటివి ఇంకా ఏవో కొన్ని పేర్లు అయితే నాకు కరెక్ట్గా గుర్తులేవు. మేము ఇదివరకు 10 years back వచ్చినప్పుడు అవన్నీ చూసామన్నమాట. ఇంకా అటు సైడ్ నుంచి వెళ్తున్నాము. పెళ్లివారైతే మమ్మల్ని దసపల్లా దగ్గర డ్రాప్ చేసేసి వెళ్ళిపోయారు. మేమైతే ఇంకా డిన్నర్ చేసేసి డైరెక్ట్ వెళ్ళిపోదామని అక్కడికైతే వచ్చామన్నమాట. సింపుల్గానే ఆర్డర్ చేద్దాం అనుకుని చేసుకున్నాం, ఎవరికి నచ్చిన వాళ్ళు. నేనైతే ఇడ్లీ తర్వాత పైనాపిల్ జ్యూస్ చెప్పాను. మా వదినైతే ఊతప్పం, వాటర్ మెలన్ జ్యూస్, మా వారైతే ఇంకా రైసు దాల్ మఖాన్ ఏదో చెప్పుకున్నారు. కొంతమంది కర్డ్ రైస్, ఇలా ఎవరికి నచ్చిన వాళ్ళు సింపుల్గా కానిచ్చేసి తొందరగా రూమ్కి వెళ్ళిపోయి నెక్స్ట్ డే బై 9 కల్లా రెడీ అయిపోవాలి engagement కోసం. అయితే engagement వీడియోలో మళ్ళీ కలుద్దాం.